సో చూడండి, మొక్కజొన్న తోట దగ్గర ఉన్నాం మనము. ఆల్రెడీ చెట్లు ఉన్నాయి చూడండి. ఇవి మనకు <clears throat> ఒక 4-5 వర్షాలు అనేది ఆర్గానిక్ వేలో సాగు చేసినాం. చూడండి, వీటికి కంకులు అనేది వచ్చింది ఆల్రెడీ. చూడండి, ఒక్కొక్క దానికి ఆర్గానిక్ ఒక్కొక్క చెట్టుకి మనము ఒక రెండు రెండు ఉన్నాయి. ఇది ఒకటి, ఇది ఒకటి, అట్లా. ఇవి మొత్తం ఆర్గానిక్ వేలో సాగు చేసినాం. అదేవిధంగా ఈ ఒక 5 రోస్, 1 2 3 4 5 రోస్ ఉంది. ఇది ఇలా ఉంది. అదేవిధంగా వితౌట్ ఆర్గానిక్లో ఒక 5 రోస్ సాగు చేసినాం. ఇప్పుడు ఆ 5 రోస్ అనేది ఆర్గానిక్ వేలో ఉంది, పచ్చగా ఉంది, కాయ కూడా వచ్చింది ఆల్రెడీ, మొక్కజొన్న బుట్టలు కూడా వచ్చింది, చూపెట్టినాం. అలాగే ఇవి చూడండి, ఇవి వచ్చేసరికి ఆర్గానిక్. వీటిల్లో ఈ 5 లైన్ ఈ 5 రోకి మనం ఆర్గానిక్ అనేది యూజ్ చేయలేం. ప్రోడక్టు అంటే జీవామృతం, ఘనజీవామృతం ఏమి యూజ్ చేయలే. ఇవి ఎట్లా ఉన్నాయి, అలాగే అవి ఎట్లా ఉన్నాయి చూడండి. ఆర్గానిక్ వేలో ఎంత డిఫరెంట్ ఉంది. అవి పచ్చగా ఉన్నాయి, కాయ సైజు, అదే కంకుల సైజు కూడా ఎక్కువ ఉంది. ఇప్పుడు ఇవి సేమ్ డేస్లోనే వేసాం రెండు కూడా. చూడండి, ఇది ఇందులో ఆర్గానిక్ ఏమి యూజ్ చేయలేం కాబట్టి ఎంత డెవలప్ అయింది, ఎలా ఉంది. అలాగే ఇప్పుడు దీనికి కూడా మొక్కజొన్న వస్తుంది ఆల్రెడీ, మొక్కజొన్న కంకి వచ్చింది. అంత డెవలప్మెంట్ ఏం జరగలే. చూడండి, ఆర్గానిక్ దానికైతే పచ్చగా పెద్ద పెద్ద మొక్కజొన్న కంకులు వచ్చినాయి. వీటికైతే ఇప్పుడు డెవలప్మెంట్ అవుతుంది చూడండి డిఫరెన్స్.